ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం. BVM ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో పూజ గదిలో ఏ వస్తువులు ఉంటే ధనలాభం వస్తుందనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. దాదాపుగా అందరి ఇంట్లో పూజ గది ఉంటుంది. సిరి సంపదలు కలగాలని, కష్టాలు తీరిపోవాలని భక్తులు నిత్యం దేవుడిని ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం పూజ గదిలో కొన్ని వస్తువులు తప్పకుండా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అయితే పూజ గదిలో ఏ వస్తువులు ఉంటే మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుందో మనం వీడియోలో తెలుసుకుందాం. అక్షంతలు శుభానికి చిహ్నం. పూజ గదిలో అక్షంతలు ఉంచడం ద్వారా సానుకూల శక్తి ప్రవహించి ఇంట్లో శుభ వాతావరణం నెలకొంటుంది. వీటిని పూజ గదిలో ఉంచడం వల్ల దైవిక శక్తులు ఆకర్షితమై ఆ ప్రదేశం మరింత శక్తివంతంగా మారుతుంది. బియ్యం ధాన్యానికి, సంపదకు చిహ్నం. పసుపుతో కలిపిన అక్షంతలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. పూజ గదిలో అక్షంతలను ఉంచడం వల్ల ధనావృద్ధి, ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతాయని విశ్వసిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం నీరు సంపద ప్రవాహానికి చిహ్నం. పూజ గదిలో ముఖ్యంగా ఈశాన్య దిశలో నీటిని ఉంచడం వల్ల ఇంట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. ఇది ఆర్థిక కష్టాలను దూరం చేసి ఐశ్వర్యాన్ని మరియు శ్రేయస్సును ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పూజ గదిలో నీటిని ఉంచడం వల్ల ఆ ప్రదేశం మరింత పవిత్రంగా మారుతుంది. ఇది పూజ గదిలోని ప్రతికూల శక్తులను గ్రహించి సానుకూల శక్తిని నింపుతుంది. పూజ గదిలో నీటిని ఉంచడం వల్ల మనసు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలు బొమ్మను ఇంట్లో పూజ గదిలో ఒక ప్లేట్లో పెట్టుకోవాలని చెబుతారు. అలాగే తాబేలు పెట్టిన ప్లేట్లో తప్పకుండా నీళ్లను పోసి రోజు మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనం వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఇకపోతే వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రభావం పెరగాలంటే సరైన రోజున తాబేలును మీ ఇంటికి తెచ్చుకోవాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజున మీ ఇంట్లోకి తాబేలును తీసుకొని రావడం శుభప్రదంగా చెబుతున్నారు. పౌర్ణమి రోజున తాబేలును కాసేపు పాలల్లో ఉంచి ఈ తాబేలును పాలల్లో నుంచి తీసివేసి నీటితో పూర్తిగా శుభ్రం చేయాలి. ఒక తర్వాత పాత్రలో కొద్దిగా నీరుని తీసుకొని తాబేలును ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి ఇంట్లో విపరీతంగా ధన ప్రవాహం పెరుగుతుంది. పూజ గదిలో తప్పనిసరిగా వినాయకుడు, లక్ష్మీదేవి, శివుడు, శ్రీరాముడి వారి చిత్రపటాలను ఉంచడం వల్ల పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ దేవతలను క్రమం తప్పకుండా ఆరాధించడం వల్ల ఇంటికి దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. అయితే కుటుంబ సభ్యులు లేదా పూర్వీకుల చిత్రాలను పూజ గదిలో పొరపాటును కూడా పెట్టకూడదు. ఇది ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేస్తాయి. అలాగే విరిగిన, చినిగిపోయిన చిత్రపటాలను పూజ గదిలో ఉంచకూడదు. వాటిని వెంటనే తొలగించి సరైన వాటిని మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలి.
పవిత్రమైన నది నుంచి తీసుకొని వచ్చిన గంగాజలం పూజ గదిలో ఉంచుకోవడం వల్ల చాలా మంచిది. ఇది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, ఇంటికి రక్షణగా ఉంటుంది. ప్రతిరోజు పూజ గది చుట్టూ కొన్ని చుక్కల గంగాజలాన్ని చిలకరించడం వల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. తద్వారా ఇంట్లో కష్టాలన్నీ తీరిపోతాయి. పూజ గదిలో భగవద్గీత, రామాయణం వంటి ఇతర పవిత్ర గ్రంథాలను ఉంచుకోవడం వల్ల అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇది ఇంట్లో ఉన్న పాజిటివ్ శక్తిని పెంచుతాయి. వీటిని పఠించడం ద్వారా జ్ఞానం, శ్రేయస్సు, సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పూజ గదిలో పవిత్ర గ్రంథాలకి ఉనికి వ్యక్తిగత ఎదుగుదలకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడుతుంది. గోమాతలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పూజ గదిలో గోమాత చిత్రాన్ని ఉంచడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో సంపద, ఐశ్వర్యం మరియు శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. పూజ గదిలో గోమాత చిత్రం ఉండడం వల్ల ఆ ప్రదేశంలో సానుకూల శక్తి ప్రకంపనలు పెరుగుతాయి. ఇంట్లోని నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. గోమాత శరీరంపై సమస్త దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. పూజ గదిలో గోమాత చిత్రాన్ని పూజించడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోమాత చిత్రాన్ని పూజ గదిలో శుభ్రమైన ప్రదేశంలో ఉంచాలి. చిత్రం ఎప్పుడూ పగిలిపోకుండా లేదా పాడవకుండా చూసుకోవాలి. కొత్తగా ఇంటిని నిర్మించేవారు పూజ గదిని ఈశాన్య దిక్కులో ఉండేలా చూసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. పొరపాటున కూడా పూజ గదిని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదని అంటున్నారు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంటుందట. ఇంకా కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని చెబుతున్నారు. కేవలం పూజ గది దైవారాధన కోసం మాత్రమే కాదు, ఇంట్లో సానుకూల శక్తిని పెరగడానికి కూడా పనిచేస్తుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో అగ్గిపుల్లలు పెట్టినట్లయితే అది ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. అగ్గిపుల్లలను పూజ గదిలో పెట్టడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని నిపుణులు చెబుతున్నారు. అగ్గిపుల్లలు శక్తిని విధ్వంసం చేస్తాయి. అందువలన వీటిని పూజ గదిలో పెడితే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఏర్పడతాయి. పూజ గదిలో మనం తప్పనిసరిగా సాంబ్రాణి కడ్డీలు వాడుతూ ఉంటాము. కడ్డీల నుంచి వచ్చే పొగ పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీనికి శుద్ధి చేసే లక్షణాలు కలిగి ఉంటాయి. క్రమం తప్పకుండా ఇంట్లో ధూపం వేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. వాటి నుంచి వచ్చే సువాసన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం ఒక ఆచారం. ఇది జ్ఞానాన్ని సూచిస్తుంది, చీకటిని పారద్రోలుతుందని నమ్ముతారు. అందుకే పూజ గదిలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.